Hi friends, welcome to Jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఏంటంటే ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మీరు వచ్చిన ఒక లైక్ వల్ల నాకు మోటివేషన్గా ఉంటుంది, మరొక వీడియో చేయడానికి కూడా ఇంట్రెస్ట్ అనేది వస్తుందండి. ఏంటంటే ఇక్కడ ధనదీపం అండి. మీరు ఆర్థిక ఇబ్బందులతో ఉన్నా లేదంటే ఏదైనా డబ్బుల సమస్య అయినా ఈ ఒక్క దీపం పెడితే చాలా మంచిదండి. ఇదైతే ధనదీపం అంటారు. ఇదైతే మనము శుక్రవారం కానీ మంగళవారం కానీ ఈ దీపం అనేది పెట్టుకుంటే చాలా మంచిదండి. ఏంటంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన దీపం అండి ఇది. ఈ దీనికోసం మనము పీట మీద, నేనైతే వీడియో కోసం అని పీట మీద పెట్టాను, మీరైతే దేవుడి మూలనే పెట్టుకోవచ్చండి. మీరు పూజ చేస్తారు కదా, పూజా మందిరంలో ఇలా దీపం అనేది పెట్టుకోవచ్చు. ఇక్కడ నేనైతే బయట ఇక్కడ ఒక పీట అనేది వేసి ఆ పీట మీద ఇత్తడి ప ఇత్తడి పళ్ళెం కానీ లేదా రాగి పళ్ళెం కానీ వేసుకొని తర్వాత కొంచెం బియ్యం అనేది వేసుకోవాలండి. ఆ బియ్యంలో కూడా కొంచెం పసుపు కుంకుమ వేసుకోవాలండి. తర్వాత మనం దీపం పెట్టుకుంటాం కదా, రెండు ప్రమిదలు అనేది తీసుకోవాలి. రెండు ప్రమిదలకి ఎక్కడ బొల్లులు అనేది లేకుండా పసుపు అనేది ఫుల్గా రాయాలండి. రాస్తే చాలా మంచిది. ఏంటంటే అక్కడ బొల్లులు అనేది ఉండకుండా రాయాలి. ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ ప్రమిదకి అయితే ఇలా పసుపు అనేది రాసుకోవాలి. రెండు ప్రమిదలకి రాయాలండి. రాసిన తర్వాత ఇది ధనదీపం అండి. చాలా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన దీపము ధనదీపము. ఇక్కడ చూసారు కదా, మనం బియ్యం అనేది వేసాం కదా, బియ్యంలో పసుపు కుంకుమ వేసాము. అప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఈ ప్రమిదని పెట్టాలండి. ఫస్ట్ ఒక ప్రమిదని పెట్టాలి. ఆ ప్రమిదలో మన కల్లుప్పు ఉంటుంది కదా, కల్లుప్పు అనేది వేసుకోవాలండి. నింపుగా వేస్తే ఒలిగిపోద్ది, దానికి కొంచెం హెల్త్గా కల్లుప్పు అనేది ఇలా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఏంటంటే అందులోని మనము యాలకులు ఉంటాయి కదా, యాలకులు అలాగే లవంగాలండి. యాలకులు ఒక మూడు, లవంగాలు ఒక మూడు అనేది వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం ఏంటంటే ఈ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైంది కల్లుప్పు అండి. అలాగే యాలకులు కూడా చాలా ఇష్టం, అలాగే లవంగాలు కూడా చాలా ఇష్టము. ఇలాగ ఒక ప్రమిదలో ఇలా వేసుకోవాలి కల్లుప్పు, అలాగే యాలకులు, అలాగే లవంగాలు మూడు మూడు చొప్పున వేసుకోవాలండి. తర్వాత ఒక రూపాయి కాయిన్ అనేది కూడా పెట్టుకోవాలి. ఇక్కడ మనం వేసినవన్నీ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం అండి. ఇక్కడ బియ్యము, అలాగే కల్లుప్పు ఇష్టము, అలాగే యాలకులు ఇష్టము, అలాగే లవంగాలు కూడా చాలా ఇష్టం అండి. ఈ దీపం అయితే మనం లక్షవారం కానీ లేదా మంగళవారం కానీ లేదా శుక్రవారం కానీ సాయంత్రం సాయం సాయంత్రం సమయంలో మనం ఈ దీపం అనేది వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఏంటంటే మీరు దేవుడి దగ్గర పెట్టుకోవచ్చు. నేనైతే వీడియో కోసమని ఇలా కింద చూపిస్తున్నాను, కానీ దేవుడి దగ్గర పెట్టి మీరు ఈ దీపం అనేది పెట్టచ్చు. చూసారు కదా, ముందు ప్రమిదలో నేనేమొచ్చి కల్లుప్పు అలాగే మూడు యాలకులు మూడు లవంగాలు పెట్టాను. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ప్రమిద అనేది పెట్టుకోవాలి. ఆ ప్రమిదలో ఆవునేతితోనే దీపం పెట్టాలండి. ఆవునేతితో దీపం పెడితే చాలా మంచిది. మీరైతే శుక్రవారం సాయంత్రం కానీ లేదా మంగళవారం సాయంత్రం కానీ లేదా లక్షవారం సాయంత్రం కానీ ఈ దీపం అనేది పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇక్కడ చూసారు కదా, ఇంకా నెయ్యితోని ఇలా దీపం అనేది ఆవు నెయ్యితో దీపం అనేది రెండు ఒత్తులు అనేది తీసుకొని ఒక ఒత్తుగా చేసి దీపం అనేది పెట్టుకోవాలండి. ఈ దీపం అయితే చాలా మంచిది. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన దీపం అండి ఇది ధన దీపము. ఈ దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టము. ఈ దీపం ఏంటంటే మనం ఏదైనా అనుకొని కోరిక అనేది కోరుకుంటే తీరుతుందండి. ఇది ఇది మూడు వారాలు కానీ లేదా ఐదు వారాలు కానీ పెట్టుకుంటే చాలా మంచిది. ఈ దీపం అయితే లక్షవారం కానీ శుక్రవారం కానీ సాయంత్రం సమయంలో పెట్టుకుంటే చాలా మంచిదండి. నే మీకు ఏవైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఏదైనా మనకి అనుకుని జరగాలని ఈ దీపం అనేది మీరు అనుకొని పెట్టుకుంటే చాలా మంచిదండి. ఈ ధనదీపం అయితే నేనైతే మీ అందరికీ యూస్ఫుల్ అవుద్దని ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ మట్టు చేయడం మర్చిపోవద్దు, అలాగే షేర్ కూడా చేయండి. ఇంకా రెడ్ పువ్వులు పెడితే లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఎర్ర పువ్వులండి. అయితే ఎర్ర మందారాలు పెట్టుకోవచ్చు లేదా ఎర్ర గులాబీలు కూడా పెట్టుకోవచ్చు. నా దగ్గర అయితే ఇక్కడ గులాబీలు అనేవి ఉన్నాయి. గులాబీలతోని నేను పెట్టుకొని దీపం అనేది పెట్టుకుంటున్నాను. ఈ మీరు పెట్టుకొని మీరు అనుకున్న కోరికలు కంపల్సరీగా తీరుతాయండి. ఈ దీపం అయితే ఇదైతే dhanadeepam అంటారు. ఈ దీపం మనము మూడు వారాలు కానీ ఐదు వారాలు కానీ చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేశానండి. మీరు కూడా చేసుకోండి. మీరు అనుకున్న కోరికలు తీరితే నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే షేర్ కూడా చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. మీరు ఒక్క లైక్ ఇస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. అలాగే ఇంకొక మంచి వీడియో చేయడానికి కూడా నాకు మోటివేషన్గా ఉంటుందండి. ఇలా మనము లక్ష్మీ అమ్మవారి దీపాన్ని ధనదీపానికి ఇలాగ మనం పువ్వులతో అలంకరించుకోవాలండి. అలంకరించుకున్న తర్వాత దీపం అనేది పెట్టుకోవాలి. ఈ దీపం అయితే సాయంత్రం సమయంలో పెట్టుకుంటే చాలా మంచిది. ఉదయం కన్నా సాయంత్రం సమయంలో పెట్టుకుంటేనే మంచిదండి ఈ దీపం అయితే. ఇంకా చూసారు కదా, ఇక్కడ రూపాయి కాయిన్ మటుకు పెట్టడం మర్చిపోవద్దు. ఇంకా దీపం పెట్టిన తర్వాత మనము మంగళవారం చేస్తే బుధవారం, బుధ అలాగే లక్షవారం చేస్తే శుక్రవారం, శుక్రవారం చేస్తే శనివారం ఈ బియ్యం అనేది తీసి పరమాన్నం వండి లక్ష్మీ అమ్మవారి దగ్గర పెట్టి దండం పెట్టుకోవాలండి. దీపం అనేది పెట్టుకోవాలి. ఈ బియ్యాన్ని అయితే ఇంకా కల్లుప్పు ఉంటుంది కదా, కల్లుప్పుని సింక్లో వేయాలి. అలాగే ఈ యాలకులు లవంగాలు ఉన్నాయి కదా, మీరు మొక్కలు ఉంటే మొక్కల్లో వేయండి, లేదంటే ఎవరు తొక్కని చోట ఈ యాలకులు లవంగాలు అనేది వేయండి. ఇలా పెట్టుకుంటే చాలా మంచిదండి. ఏంటంటే లక్షవారమో శుక్రవారమో లేదా మంగళవారమో ఈ దీపం అనేది పెట్టుకుంటే చాలా మంచిది. నేనైతే ఇలాగా వీడియో అనేది షేర్ చేస్తున్నాను. నేను పెట్టి మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తుందని నేనైతే ఈ వీడియో చేస్తున్నానండి. మీకు ఏమాత్రం యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే మీకు తెలిస్తే కామెంట్ కూడా చేయండి. నేనైతే ఇలా చేశాను ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా
అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక్కడ ధనదీపం అంటారు కదా, లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టం. ఇదేంటంటే ఈ దీపం శుక్రవారమో లేదా మంగళవారం లేదా లక్షవారం పెట్టుకుంటే చాలా మంచిదండి. ఈ ధనానికి లోటు ఉండదు. అలాగే మీకు ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉన్నా సరే ఈ మనము ఇలాగ మూడు వారాలు ఐదు వారాలు చేసుకుంటామని ఇలాగ అనుకొని పెట్టుకుంటే చాలా మంచిదండి. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends.